సో ఇప్పుడు మనం గీజా ప్లాటూ అనేటువంటి ప్లేస్లో మైదానంలో ఉన్నాం. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ పిరమిడ్ ఇక్కడ, దాన్ని గీజా పిరమిడ్ అంటారు. అయితే ఇది మొట్టమొదటి పిరమిడ్ కాదు. అంతకు ముందు ఉన్నటువంటి రాజులు కూడా కొన్ని పిరమిడ్స్ కట్టారు. కానీ మరి అంతకుముందు ఒక రాజు సక్కారా పిరమిడ్ అనే ఒకటి కట్టాడు. దాన్ని 6 స్టెప్స్గా దాన్ని కట్టడం జరిగింది. కనుక అది చూడటానికి ఇలా ఉండదు, ఇంత ప్లెయిన్గా ఇలా ఉండదు అనమాట. 6 స్టెప్స్గా దాన్ని కట్టడం జరిగింది. తర్వాత ఇంకొక రాజు కూడా ఒక పిరమిడ్ కట్టాలని ప్రయత్నం చేశాడు, కానీ అది మధ్యలో బ్రేక్ అవటం వల్ల దాన్ని పూర్తి చేయలేకపోయాడు. అయితే ఆ తర్వాత ఇది గీజా పిరమిడ్ని వీళ్ళు మంచి సక్సెస్ఫుల్గా దీన్ని కట్టడం జరిగింది. దీని వయస్సు ఇది క్రీస్తు పూర్వం 2600 సంవత్సరాల క్రితం కట్టబడింది. అంటే 2600 ప్లస్ ఇప్పుడు 2000 వేసుకుంటే, క్రీస్తు శకం 2000 వేసుకుంటే దాదాపుగా 4600 సంవత్సరాల క్రితం కట్టబడినటువంటి పిరమిడ్ ఇది. ఇది ఒక రాజుకి సంబంధించినటువంటి సమాధి, ఒక్క రాజే, అంతేగాని ఇద్దరు ముగ్గురు కాదు. ఒక రాజుకి సంబంధించి ఒక పిరమిడ్ అన్నమాట. అయితే ఈ ఐగుప్తులు నమ్మేటువంటిది ఏంటంటే, ఈ లోకంలో చనిపోయిన తర్వాత కూడా ఇక్కడ ఇంకొక జీవితం ఉంటుందని వాళ్ళు నమ్ముతారు. అందుకనే శరీరాన్ని పాడైపోకుండా వాళ్ళు మమ్మీఫై చేసి కొన్ని ద్రావకాలు రాసి మమ్మీఫై చేసి, ఇంతకుముందు కూడా ఈ పిరమిడ్స్ లేనప్పుడు కూడా ఇసుకలో పాతి పెట్టేవాళ్ళు. అయితే గాలి వల్ల ఆ ఇసుక వెళ్ళిపోవటం వలన కొన్ని యానిమల్స్ ఆ యొక్క బాడీస్ని మళ్ళీ తినేయటం అదంతా జరిగింది. ఆ తర్వాత బాగా లోతుగా తవ్వి మమ్మీఫై చేసిన తర్వాత, బాడీ చెడిపోకుండా మమ్మీఫై చేసిన తర్వాత బాగా తవ్వి లోపలికి పెట్టడం మొదలుపెట్టారు. అయితే రివర్ నైల్ ఉండటం వలన మరి అది కూడా వాళ్ళకి సక్సెస్ కాల, ఆ నీరు అక్కడికి అప్పుడప్పుడు వచ్చేయటం అలా జరిగింది. అందుకని ఆ తర్వాత ఈ పిరమిడ్స్ కట్టాలని నిర్ణయించుకున్నారు రాజులు. ఇది తండ్రి యొక్క పిరమిడ్, తర్వాత అదేమో కుమారుడు, తర్వాత ఏమో మనవడు. ఆ తర్వాత 6 పిరమిడ్స్ మరి వాళ్ళ రాణిలకు ఉన్నాయి. అవన్నీ చిన్న చిన్న పిరమిడ్స్. సో ఈ పిరమిడ్ అంతకుముందు అది 147 మీటర్ల ఎత్తులో ఉండేటువంటిది. అయితే ఆ పిరమిడ్ పైన ఉన్నటువంటి లేయర్ ఊడిపోతుంది చూసారా, ఆ పిరమిడ్ పైన ఉన్నటువంటి పై భాగం ఊడిపోతుంది, అలా మొత్తం ఊడిపోయింది. అందుకనే ఇప్పుడు 136 మీటర్లు మాత్రమే ఎత్తుగా ఉన్నది. అలాగా పైన ఉన్నటువంటి ఆ భాగం అంతా కూడా ఊడిపోయింది ఈ పిరమిడ్, అది అందుకనే అలా ఉంది.
ఇక్కడ మనం గీజా పిరమిడ్స్ దగ్గర ఉన్నాం. మరి ఈ స్పాట్ యొక్క ప్రత్యేకత ఏంటంటే అన్ని పిరమిడ్స్ని మనం చూడగలిగినటువంటి స్పాట్. మేము ఇక్కడికి మరి బస్ పార్కింగ్ దగ్గర నుంచి కూడా మేము ఒంటెల మీద ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఎందుకంటే కార్లు ఇక్కడికి రావు కాబట్టి ఒంటెలతో ఇక్కడికి రావాల్సి వచ్చింది. మరి ఇక్కడ మీరు ఈ ఒంటెలన్నీ కూడా చూస్తూ ఉన్నారు. టూరిస్ట్స్ తీసుకొచ్చేటువంటి ఆ ఒంటెలు ఇక్కడ దాకా తీసుకొచ్చి ఈ పిరమిడ్స్ చూపిస్తారు. ఇక్కడ మనకి మరి 9 పిరమిడ్లు కనబడతా ఉన్నాయి. ఒకటి పెద్దవి 3 కనపడుతున్నాయి. ఆ పెద్ద వాటిలో మొదట కనిపించేటువంటిది అది మనవడిది, ఫరో యొక్క మనవడు. తర్వాత దాని వెనకాల కనిపించేటువంటిది కొడుకు. తర్వాత దాని వెనకాల కనిపించే తండ్రి. అది తండ్రి వెనకాల ఉన్నదేమో తండ్రిది, మధ్యలో ఉన్నది కొడుకుది, మరి ఆ ముందున్నటువంటిది మనవడిది. ఈ 3 కూడా పెద్ద పిరమిడ్స్. అయితే ఇంకా 6 చిన్న పిరమిడ్స్ కనబడతా ఉన్నాయి. ఇక్కడ ముందు ఒక 3 కనపడుతున్నాయి, ఆ వెనకాల ఒక 3 కనబడతా ఉన్నాయి. ఈ 6 చిన్న పిరమిడ్స్ ఇవి వారి యొక్క రాణీలకి సంబంధించినటువంటి పిరమిడ్స్ అంట. అందుకనే అవి చిన్నగా ఉన్నాయి. మొత్తం 9 పిరమిడ్స్ ఇక్కడ మనకు కనబడతా ఉన్నాయి. ఇవి బయట నుంచి మనకు కనపడవు, ఒంటి మీద నుంచి ఒంటెక్కి ఇక్కడికి వస్తే తప్ప ఈ 9 పిరమిడ్లు ఒకేసారి మనకు కనపడవు అనమాట. సో మేము ఇక్కడ దాకా వచ్చాం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఎంతో మరి ఈ యొక్క ఐగుప్తు గీజా మైదానంలో మరి ఆనాడు మరి రాజులు లేక ఫరో రాజులు వారు కట్టుకున్నటువంటి పిరమిడ్స్ ఇవి. ఒక్కొక్కటి ఒక్కొక్క రాజుకి సమాధి. సో మేము విన్నటువంటిది ఏమిటంటే ఇదంతా కూడా మొత్తం బ్లాక్సే, అంతేకాని మధ్యలో ఖాళీ ఏమి ఉండదు. ఒక్క గది మాత్రమే, ఒక దారి ఉంటుంది. ఆ దారి తర్వాత ఆ యొక్క సమాధి పెట్టి పెట్టడానికి ఖాళీ మాత్రమే ఉంటుందంట. మిగిలినంతా కూడా రాళ్లతో బ్లాక్గా కట్టేయటమే, అంతేకాని మధ్యలో ఖాళీ ఏముంటుందంట. మరి ఆ చివరి పిరమిడ్ మనం చూస్తున్నాం, అది గీజా పిరమిడ్ అని చెప్పి అంటారు. అది కట్టడానికి 20 సంవత్సరాలు పట్టిందని చెబుతున్నారు. సో మధ్యలో ఉన్నది ఎత్తైనటువంటి పిరమిడ్, అవతలది కొంచెం తగ్గిపోయింది. ఎందుకంటే ఆ పైన ఉన్నటువంటి ఆ సిమెంట్ అదంతా కూడా రాలిపోయింది. ఈ మధ్యలో ఉన్న దానికి రాలిపోతుంది చూస్తారు కదా. అలాగే వెనకాల ఉన్న దానికి కూడా ఉండేదంట. అప్పుడు అది అన్నిటికంటే ఎత్తైనటువంటిది, అంటే తండ్రిది అన్నిటికంటే ఎక్కువైనటువంటిది. కాకపోతే వాతావరణాన్ని బట్టి ఆ సిమెంట్ అంతా కూడా రాలిపోయి మరి దాని ఎత్తు కొంచెం తగ్గింది. ఈ ఇప్పుడు కొడుకుది, మధ్యలో ఉన్నటువంటి కొడుకు పిరమిడ్ ఇప్పుడు అన్నిటికంటే ఎత్తు అయినటువంటి పిరమిడ్గా మనకు కనబడుతుంది. కనుక మీరు ఈ వీడియోస్ అనేవి చూసి మరి ఆనందించారని అనుకుంటున్నాను. ఒకవేళ మీరు మాతో కలిసి ఈజిప్ట్, ఇజ్రాయెల్, జోర్డన్ మరి మా టీంతో కలిసి మీరు ప్రయాణం చేయడానికి ఇష్టపడితే ఎల్షాలం వరల్డ్ టూర్స్ మాది. కనుక ఒకవేళ కనుక మాతో కలిసి మీరు ఈ ప్రాంతాలు తిరగడానికి ఇష్టపడితే మీరు తప్పనిసరిగా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఇంకా ఈ ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. వారు కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని సంతోషిస్తారు. మరి ఒకప్పుడు ఇస్రాయేలీలు మరి ఉన్నటువంటి ఈజిప్ట్ ప్రాంతం మరి అక్కడికి వచ్చాము మేము.